రాదు.
రామ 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 రామ. బిడ్డ పేరు మనకు చూడు, అటువంటి అడవిలో ఆత్మరాని అని పేరు పెట్టిండ్రు.
అయ్యయ్యో బాబా, లేక లేక ఎంత చూడు బిడ్డ పుట్టినాడు సప్పట్టు కొట్టమని ఈ ఊరు మంది పురాగా సప్పట్టు ఇంటికాడ పెట్టేసినాడు చేస్తాను. సప్పట్టు కొట్టమన్నప్పుడు కొట్టపోయిన వాడకుడు ఈ జన్మన కాకుండా ముందు జన్మ ఉండేది ఉంటే పునః చేనులు కలిస్తే కొంకెళ్ళే కొంకరు పోతా ఇప్పటికన్నా కొట్టురి అక్కడ. అటో ఇటో ఏంటో చూడు అక్కలందరూ కొట్టిలు, మొగోళ్ళు అందరు ఎందుకు కొట్టలేరు? మొగోళ్ళు కొట్టురే దాసి.
ఓ మొగళ్ళు కొట్రు కొట్రు మీ నొలలా సాడి కొట్టు
క్రికెట్ క్రికెట్ మీసాలు మూతి మీద పెట్టుకొని మొగోళ్ళు గట్టా కూర్చుంటే
అంటే మీసాలు మూతి లేకపోతే మిడి ఇట్లుంటాయా?
ఏ ఏందది తాత?
నాకు తాత కావాలి. ఏమైతుంది ఏమైతుంది అంటే
ఏం కాదు
సంప తాత.
ఓయమ్మా, పదకొండు రోజుల పులిబాయి బొమ్మలు కొట్టి పుట్టుపల్లి తెచ్చినంత వరకు చూడు బిడ్డ పేరు ఆత్మరాని పేరు పెట్టుకున్నది. అటువంటి మనకు అటువంటి పసి అలా నాటు మనకు చూడు ఇరవై ఒక్క రోజులు అటువంటి పసి అన్నారు. ఇరవై ఒక్క రోజులు కాదు మాయమ్మ, తొట్టె కట్టి తొట్టెలోన మనకు చూడు బిడ్డనేసింది. బిడ్డనేసిన కన్న తల్లి మనకు చూడు వాడి అమరావతి దేవి లాలి లాలి పాటలు పాడుకుంటుంది. జో అచ్యుతానంద జో అచ్యుతానంద జో బాలకుంద జో అచ్యుతానంద. ఏడుత నిన్నెవరు ఎత్తుకోలేరా, ఏడుత నిన్నెవరు అనగా ఎలుముద్దు కంటలు ముద్దు
కానకాయల ముద్దు
కన్నవారి సంకార కన్నవారి సంకార నా బిడ్డ ముద్దు
నా బిడ్డ వద్దు కన్నవారి సంకాన
పరాగు ఏడుసేవు పరాగు ఏడుసేవు
పట్టేవు గిన్నె
పరాగు ఏడుసేవు.
పట్టేవు గిన్నె.
ఉంగరాల మీద ఉంగరాల మీద
రంగులంగా
ఉంగరాల
ఉంగురాల మీద
రంగమైన అయ్యోదే రాముడే రంగా
రంగైన అయోధ్య
రంగమైన బాలాకు ఏడుసేవు బాలాకు ఏడుసేవు వాడి వల్లాదోడు వాడి వల్లాదోడు
వాడి బల్లాదుడా
హాయ్
ఆయమ్మా
కన్న తల్లి ఉన్నప్పుడు.
అరే అరే రే కన్న తల్లి అమరావతి కాదురో, అమరావతి దేవి ఇంటిలో ఉండని గాని ఏడవ ఆడవది రాజా అమరసింగ్ మహారాజు. అమరసింగ్ మహారాజుకి బిడ్డ పుట్టిందని అమరసింగ్ రాజు తోడ పుట్టినవాడు తమ్ముడు ధనసూర్య మహారాజు. ధనసూర్య మహారాజు కెరికాయనా ధనసూర్య మహారాజు గప్పుడు ఏమన్నాడే? అన్న అమరసింగు రాజా అన్నయ్యో, నీ బిడ్డ పుట్టి ఇరవై ఒక్కటో నాడు పండుగ చేసినాడు అన్నయ్యా, అన్న నువ్వు ఇవాళ నన్నెట్ట మర్తివే అన్నా. నలుగురు భార్యలు వేసుకుంటే పుత్ర సంతానం కలగలే. ధనసూర్య మహారాజు తలపట్టు పట్టిండు. కాలు జారిపోతే చెయ్యాసరా, చెయ్యి జారిపోతే కాలాసరా. నా అన్న ఎంత చూడు బిడ్డ పుట్టిన అన్నకు మతలావు చేయకున్నా పండుగ చేసినాడు మతలావు చేయకున్నా అన్న పట్టం పోయి ఏం తెలుదుడు అన్న బిడ్డ అయితే నాకు అన్న బిడ్డ అయితే నా రక్త సంబంధము. పిల్ల లేని పేరుతి చెక్కిళ్ళు నొక్కించి చేరి ముద్దులు ఆడతా. ధనసూర్య మహారాజు ముందుకు మూడలు లేచిండు. మతిలోని మార ఈ మిస్సార పోయిండు. ఏ మానవుడైనా ఇంట గెలిచి రచ్చ గెలవాలి. ఇంట ఈగలాలితే బయట బొమ్మలాలుతాయి. నాకు నలుగురు భార్యలు ఉన్నారు. ఆనాడు నా భార్యలు పోయి వచ్చినాక ఏమంటారు, నీ అన్న నీ వదిలే నీ కుటుంబం కాబట్టి నువ్వు వేరో కానీ మాకు చెప్పినవా అంటారు. అయితే ఆ రాజు ధన సూర్య మహారాజు ఏమన్నాడు? ఇంటి పోయినా నలుగురు భార్యలతో చెప్పిపోతారా అన్నది పట్టం పోతానని. రాజు రాజ సూర్య రాజు తాను బయలు వెళ్ళిండి.
నారాబాబు రజబాబు
బాడలు వెళ్ళిండు
నరమావో నదేవావో
మేడలు దాటిండు
నరమావో నదేవావో
మేడలు దాటిండు
నరమావో నదేవావో
వాడు ఇంటి ముందుగా వచ్చిండు.
నరమావో నదేవావో.
నలుగురు భార్యలు, పెద్దది బాలవతి పూలవతి, మరి చెలిందని చిన్నది నలినమ్మ. బాబలాలా
అయినా కానీ అక్క, ఇగో మనోడు ఇప్పుడే పోయిండు.
చెల్లే ఏ మనోడు అంటారే మన శ్రీవారు, మన భర్త, మన అటువంటి వెనక చూడు
ఏమైతుంది మేనోడేనా?
మానవుడిని మనోడు అంటారా?
మన ఆయన మన నాయన అంటాను,
నాయన కాదు పిల్ల, మన ఆయనే అనాలే.
మన ఆయన అంటాను. ఇప్పుడు పోయిండు, ఇప్పుడే వచ్చిండు. నాకెందుకో భయం భయం అవుతుంది.
ఏంటి చెల్లు నీకేం భయమే, మేము ఇంతమంది ఉన్నాం కానీ.
ఇప్పుడే పోయిండు, గింత మా ఇల్లు ఎందుకు వచ్చిండు అని కొద్దిగా
ఆహా అట్ట అనిపిస్తుందా? పోయి అడుగుదాంపా, పోదామని.
పోదా
బాబలాలా
వస్తాను వస్తాను.
అయ్యో
సరే అప్పుడు నలుగురు రకాల ఎలా చూసినా బయలు వెళ్ళిపోదామా అని ఎట్లా పోతున్నారు. అలలా దేవాదేవో దీన రక్ష కూడా మాము ప్రభావీరా మళ్ళీ సుఖనాచారా. అరే నలుగురుగా మళ్ళా అలా వాళ్ళు కూడా బయలు మొగలంటి మళ్ళా దరువాజా.
ముందుగానే వాళ్ళు దాడినారా?
అరే భర్త ఉన్నా మళ్ళా బేటికైనా వాళ్ళు ఏరా మళ్ళా వచ్చినారా.
రా పోరి
అయ్యానక్క, ఇలా నీదా డేట్ నాదా?
చెల్లె. ఓ పోరి నాకు తెలియదు తెలియదు కావచ్చు, నాకే డేట్ కావచ్చు.
నీది నువ్వు మర్చిపోతావా ఎగ్గల్దానా?
నాకు మరి డేట్ అంటే పీడాత పీడాత నువ్వు అంటావా చెల్లె?
నీది నీది నీకు చదిలేదానే?
నిన్నటిదాకా ఎవరు కాళ్ళు కడిగిర్రు?
నువ్వు కాళ్ళు కాదు అది అడుగుతుందా అని అడుగుతుంది అది.
ఆగు చూడు, మనం ఇద్దరం కొట్టాలి.
గట్లా
మన నలుగురు ఉన్నాము,
నువ్వు
ఉన్నావు
రెండు కాళ్ళు ఇద్దరికి, రెండు చేతులు ఇద్దరికి.
పెద్దదానమై పుట్టినావు కానీ పెండల పురుగై పుట్టావు.
ఎవరు వాళ్ళే కడుక్కోవాలి, వాళ్ళ కాళ్ళ వాళ్ళ
నీ కాలు నువ్వే, నా కాలు నేను. నీది ఎడమదా కుడిదా? మరి నీది ఎక్కడిది కాలు నీది?
మన నలుగురు ఉండే నలుగురికి నాలుగు, రెండు చేతులు ఇద్దరికి, రెండు కాళ్ళు ఇద్దరికి.
నాదేమో కుడిది, నీదేమో ఎడమది, దాన్నేమో నడిది.
అరే రాముడో రామన్న రామ రాముడో రామన్న కుడి పాదం కడిగినారా, కుడి కుర్లకు తుడిచినారా, ఎడో పాదం కడిగినారా, ఎడో కుర్లకు తుడిచినారా, ఐవత్తి తీసినారా, అలా కైవత్తి తీసినారా. ఇప్పుడే వస్తుంది మా పెద్ద బావ పిల్ల ఆమె.
ఏమవుతుంది?
యారా మా పెద్ద బావ పిల్ల రమ్మని భర్తను తీసుకొని వాళ్ళు అరే ఆకలికి ఇచ్చినారు రామరాము.
అవురాది మంచిగా రామ రామ.
నలుగురు అక్క
బామలాలు పల్లాన వడీలు నాదా ఇవాళ ఎందుకు వచ్చినామని మాట్లాడినావు? ఆడోళ్ళు ఏమన్నా నాదా పల్లాన వడీలు ఎందుకు వచ్చినామని మాట్లాడినావు? బాబలాలో రామా, నా తోడ పుట్టినోడు అన్న అమరసింగ్ మహారాజు. అమరసింగ్ మహారాజు భార్య మా వదిని అమరావతి దేవి. నా వదిని అమరావతికి ఎంత చూడు ఒక్క బిడ్డ పుట్టిందాట. బామ్మ ఏమమ్మ బామలాలో బామలాలో బామ్మ ఏమమ్మ బామలాలా బామలాలో అన్నాకు బిడ్డ కూడా
కూడా పుట్టినారు.
అన్న రాజా అమరసింగ్ మహారాజు అన్న బిడ్డ పుట్టింది. మా తీగవారి పందిరెక్కే కాలం వచ్చానా. అరడే అన్న పట్టాము కూడా నేను పోతాము, అన్న పట్టాము కూడా నేను పోతాము. నా అన్న పట్టం నేను పోతా ఎంత చూడు. అరే రే అన్న బిడ్డ పుట్టింది ఆడ పోతాను నేను చెప్పుదామా చిన్నమ్మ.
ఆగా ఎటు ఎటో ఆగు ఆగయ్యా, అయ్యో పోకయ్యో, నా ఉండయ్యో, నా గుండయ్యో.
ఆగు, ఆగడే ఉండయ్యో, ఆగడే నా గణపురం లింగయ్యో, ఆగనే ఆగడు.
అయితే బాబలాలా నేను పోతానని ఎంత చూడు పోతా అంటే ఎందుకు ఆగబడతానమ్మా?
ఏ అయ్యా, మీ అన్నకు బిడ్డ పుట్టింది అన్న బిడ్డ కాదు కన్న బిడ్డ. పోయి చెక్కిలు నొక్కి చెరుముదులు పెట్టి అంగిలు నొక్కి చనుముదులు పెడతావు.
పోతు కానీ దబ్బన మా అక్క బిడ్డ పుట్టే బిడ్డ పుట్టే బాలింత మా అక్క.
నువ్వు పోయే వరకు
దబ్బన నువ్వు పోయే వరకు మంచం మీద కూర్చునే ఉంటుంది, పండుకొనే ఉంటుంది. లేస్తానికి కొద్ది ఇబ్బంది పడదా?
నిన్ను చూసి ఇబ్బంది పడుతుంది కాదయ్యా. మేము ఆడోళ్ళ మరం ఆడోళ్ళ కెరక, మొగోళ్ళ మరం మొగోళ్ళ కెరక
అలుపు ఒకటైనా అర్థాలు రెండైనా ఆడలు నెరవ ఆడలు ఎరక. మొగిలిపు ఒకటైనా మోసాలు రెండైనా మొగల నెరవ మొగళ్ళకి ఎరక.
కదా.
ఇక ఆడల పండుగ కాడికి నువ్వు ఏం చేస్తాం? మేము పోతే మా బిడ్డకి తానం చేపిస్తాం, బట్టలు వేస్తాం, పౌడర్ వేస్తాం, కాటిక పెడతాం, ఎన్నో తీరులే వేసుకుంటాం. నీకే మా అక్కకి తానం చేపిస్తాం,
మాకు దానం చేపిస్తాం కాకపోతే
బట్టలు పెడతాం.
బట్టలు విండుతాం,
మా బిడ్డ ఎడితే పాలిస్తుంది అది.
మనం వెయ్యాలి.
ఆ?
అయితే
నీకేమరక మగముండే కొడుకు గాడికెందుకు నువ్వు? ఆడల పనే కాడికి నువ్వెందుకు? మేము పోయి చూసేస్తాం ఆగు.
ఆగు, నువ్వు ఇన్నే ఉండు.
అయితే మరి వాళ్ళ ఎంత చూడు, మీరు మొదలు పోయేస్తారు. పసిపిల్ల తల్లి పాలకుండ ఒకటే. ఉన్నోడింటి కాడ ఏడాది బాలంత, పేదోడింటి కాడ ఆరు నెలల బాలంత. నాదా ఇవాళ ఎంత చూడు మేము పోతాం అన్నాం.
మొదలు మేము పోయి చూసొచ్చినాక నువ్వు వెనక రత్తుంది.
అతనా మీరు మొదలు పోవాలి.
మేము ఆడలేం కదా, ఇప్పుడు మాకు బస్సు ఫ్రీ అయింది.
గీ ఆడోళ్ళ పండుగ కాడికి మొగోడు పోతాడే.
ఇప్పుడు మాకు బస్సు ఫ్రీ అయింది, ఇప్పుడు మేమే పోవాలి మొదలు.
పది రూపాయలు ఖర్చు.
అట్లా పది రూపాయలు ఖర్చు మీకు ఇప్పుడు పోతే.
మొన్న చీపురు కట్టలేవని మా చెల్లె సికింద్రాబాద్ పోయింది, ఆధార్ కార్డు పట్టుకొని.
అన్న పట్టం మీరు పోతే నేను పోతే కాలు జారిపోతే చెయ్యాతారు, చెయ్యి జారిపోతే కాలాతారా. ఆడదాని పరువు కాపాడేటోడు మొగోడు, మొగోడి పరువు కాపాడేది ఆడిది. అడ్డదిడ్డ మాటలు మాట్లాడేటోడు ఆడిదైన మొగోడైన అడ్డగాడితోడు సమానము. సతిపతి న్యాయం చక్కగా ఉన్నాక ఇతరులు లోకలు చెప్పలేరు. బామలాల మీరు వేన నేను వేన ఒక్కటే. మరి ఎంత చూడు అన్న బిడ్డ లేక లేక ఎంత చూడు అన్నకొక్క బిడ్డ పుట్టింది. పోతే కదరికల్లా పోకటే పోవాలి. నా అన్న బిడ్డకు పుట్టు కుసాలు పుట్టు అంగిలి కాళ్ళకు బట్టలు పట్టుకపోర్రి. నా అన్న బిడ్డకు తోడి చెక్కిలు నొక్కిచ్చి చెరు ముద్దులు ఆడుర్రి. నా అన్న బిడ్డ నా అన్న లెక్కున్నదా నా లెక్క ఉన్నదా చూసిరారి. మీరు పోయిరా పోరి నేను చెప్పను పోవాలి.
నేను పోయొచ్చినాక వదులుతీ, ఆగనే ఆగడిగా.
ఆగడు
అయ్యో ఆగడే, అయ్యో అయ్యో
పోయిరా పోర్రి.
ఈ ఈ నాంటి ఆగడు పంటలేవాడు.
ఇప్పుడు ఎక్కడ చెల్లె? ఏం పాడు చెల్లె.
అయితే అయితే పోయిరా పోరి.
మరి వెళ్ళిపోదామని అటువంటి నలుగురు అక్క చెల్లెళ్ళు.
ఎట్లా పోతున్నారు? అలలా ఊరెనక దున్నిచ్చి ఊరెనక దున్నిచ్చి ఉల్లి నాటేసి ఉంగూరమే రంగైన రాముల ఉంగూరమే ఉంగూరమే రంగైన రాముల ఉంగూరమే.
వెనక దున్నించి సెలిగిరాటేసి ఉంగూరమే రంగైన రాముల ఉంగూరమే ఉంగూరమే రంగైన రాముల ఉంగూరమే. నీది వరాల పైడి గుండు ఉంగూరమే రంగైన రాముల ఉంగూరమే ఉంగూరమే రంగైన రాముల ఉంగూరమే.
వరాల పైడీది కొండు ఉంగూరమే రంగైన రాముల ఉంగూరమే ఉంగూరమే రంగైన రాముల ఉంగూరమే.
అత్తగాని ఎదుని నెరగా ఉంగూరమే రంగైన రాముల ఉంగూరమే. చల్ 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 పోయి వస్తా గాని పోనీగలేరగా ఉంగూరమే రంగైన రాముల ఉంగూరమే ఉంగూరమే రంగైన రాముల ఉంగూరమే.
పోయి వద్దామని కోరికలరుగా ఉంగూరమే రంగైన రాముల ఉంగూరమే ఉంగూరమే రంగైన రాముల ఉంగూరమే.
అలలా అల్లోగిల్లా బేడికి వాలేరా వస్తారా.
వేడికి వరదరే వచ్చేరా.
అయినా అక్క ఇగో మన అక్క వంటశాలలో ఉన్నట్టున్నది. ఇట్రా బోరి పొల్ల బావలెక్కున్నదో అక్కలెక్కున్నదో చూద్దాం ఇట్రా.
తొట్టెలున్న బిడ్డను నలుగురు కయ్యలు ఎత్తుకున్నారు.
అయినా కానీ అక్క ఇగో పొల్ల మొత్తం మన అక్క లెక్కనే ఉన్నది కానీ ఒక్కటే బావది
ఏంటిది ఏంటది?
ముంగడిది ముక్కు ముక్కు
ఏంటిదా పోరి ఇది ఏమంటుందో నాకు ఎటు మనసు అయితే
ముక్కు ముక్కు మన బావలెక్కున్నదే.
ఏది ముక్కు మనోడేటో పాయ అయితే ముక్కు ఆయన లెక్కున్నదంటావు.
ఎటంటుందో
సరే మరి ఎంత చూడు ఇద్దరు అన్నదమ్ములు కాబట్టి వాళ్ళ లెక్కుంటుండొచ్చు, అన్నదమ్ముల పోలికే చిన్నబాపుల పోలికే.
నా నాని కండలో నా చక్కరి కొండలో నా కొత్త కొండ గుట్టలో నా గుట్టకున్న గుడ్డెలుగులో నా గుట్టకున్న గుడ్డెలుగు పిల్లలో నా ఎండొండలో నా హీరో వండలో.
ఇవన్నీ హీరో ఉండే కదా, మేము ముగ్గురు అన్నదమ్ముల వ్యక్తం. పక్కలో ఒక తొక్కు తొక్కు పొగలకెళ్ళిపోతాం.
నీకు అవసరం అరణి గౌరవానికన్నా చిక్కరి కొండలో నా దొంగ పిచ్చ.
పిల్ల ముద్దు లేకున్నా పిల్లల ముద్దు పోరి
నాలుగు రక ఎళ్ళల్లో బిడ్డనెత్తుకొని చెక్కిళ్ళు నొక్కి చేరు ముద్దులు పెట్టి అంగిళ్ళు నొక్కి అన్ని ముద్దులు పెట్టి అలలా నవన పవన శ్రీశైలవాస జోలాలి జోజో ఏడువాయే కన్నా బిడ్డ జోలాలి జోజో.
పవన పవన శ్రీ శైలావాస జోలాలి జోజో ఏడవాకే కన్నా బిడ్డ జోలాలి జోజో. అలలా ఏడిస్తే నిన్నెవరు జోలాలి జోజో ఎత్తుకోలేరు బిడ్డ జోలాలి జోజో. అలలా కనుగాయాలో ముద్దు జోలాలి జోజో కంటెల్లో ముద్దు బిడ్డ జోలాలి జోజో. అరే కన్నవారి సంఘాలోన జోలాలి జోజో నా బిడ్డ ముద్దు బిడ్డ జోలాలి జోజో. చల్ పుల్లే పల్లెల పంట జోలాలి జోజో ఉయ్యాలమ్మ వట్టే జోలాలి జోజో. నేను ఏ మోసి కొందరు బిడ్డ జోలాలి జోజో ఎండి ఉయ్యాలమ్మ జోలాలి జోజో. చల్ పాలు పోసి కొందరు బిడ్డ జోలాలి జోజో పైడి ఉయ్యాలమ్మ జోలాలి జోజో. అలరే ఆడబోయి నా బిడ్డ జోలాలి జోజో అంగి వారి జోలాలి జోజో. అలలా కొంట పోయి కోయిలమ్మ జోలాలి జోజో కొమ్మల్లా పెట్టినాది జోలాలి జోజో. నిర్గుణ సద్గుణ సీతాపాల జోలాలి జోజో నిర్మల సర్వసాక్షి జోలాలి జోజో. మళ్ళా నేర్చుకుంటావా?
బిడ్డ అయితే మరి అప్పుడు కానాడా బిడ్డ అలికిడి.
కన్న తల్లి అమరావతి విన్నది. కన్న తల్లి అమరావతి విన్నాక నలుగురు అటువంటి మన అక్క చెల్లెలు కనబడతాను. ఏమిటే అక్కలాల, మరి ఎంతవరకైనా నా బిడ్డను మనకు మీరు ఎత్తుకున్నారు? మరి ఎంతవరకైనా చూడు ఇరవై ఒక్క రోజుల్లో మీరు కనుకనే మంచోళ్ళు అయితే, మరి మీరు కన్న వాళ్ళు అయితే పెంచిన వాళ్ళు అయితే మిమ్మల్ని విలువకపోదునా? అటువంటి చూడు అమరావతి దేవి అటువంటి వచ్చిన చెల్లెలను కళ్ళ చూసి ఏమిటే గొడ్డు ఉండరాల ఎంతవరకు నా బిడ్డను ఎట్లా ఎత్తుకున్నారని చెప్పి బిడ్డను ఎత్తుకున్నది. రామ రామ కోదండ రామ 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 ఎంతటి వారలు మీరు ఉన్నదే రామ రామ.
గొడ్డు ముండలు మీరు ఉన్నదే రామ రామ రామ.
అరే గొడ్డు ముండలు మీరు ఉన్నరే రామ రామ.
అయ్యో ఎందుకొరకు ఇల్లు వత్తిరి రామ రామ.
ఎందుకొరకు ఇల్లు
వచ్చిన కాడ నమ్ము చెప్పవే రామ రామ రామ.
ఎందుకొరకు మీరు వద్దురే రామ రామ.
ఏమిటే గొడ్డు ముండలారా, అలా నాడు కనుక మీరు మంచోళ్ళు అయితే, మీరు కన్నోళ్ళు అయితే, పెంచిన వాళ్ళు అయితే ఇరవై ఒక్క రోజు నాడు మీకు మాత్రం ఏ బోధన మిమ్మల్ని రమ్మన బోధన. అరే రేపటికోగల మీ ఆలగామ బాలగామ పోయి మీ నెత్తి మీద పిశాచులు పోయి నా బిడ్డ మీద ఆడితే రేపటికోగల నా బిడ్డ కొట్టదవుతుంది అమ్మా. అమ్మ వెళ్ళు వెళ్ళు గర్మాలు
ఎల్లో ఎల్లో కలవాలెల్లా ఎల్లో ఎల్లో కలవాలెల్లా సిద్ధిగడలు చేతుల వడేరా వేడి వేడి దెబ్బలు వడేరా.
శుద్ధి గడ్డల చేతుల పట్టేనా, శుద్ధి గడ్డల చేతుల పట్టేనా, వేడి వేడి దెబ్బలు కొట్టానా, అడవాంటి వనగా ఇల్లు కొడుతుంది కప్పుడు. లంజ దొంగ లంజ తోడు ఉండ ఎందుకు వచ్చినా కొట్టులో కొట్టురా సౌది
అక్క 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 అమరావతి దేవి, నువ్వు ఎంత మాట పలికినావు కాదు అక్క. ఓ అక్క అక్క నా అక్క అమరావతి నా అక్క,
నా కమరవతి నాయక,
నా అక్క అమరావతి నా అక్క,
నా కమరవతి నాయక,
అక్క గొట్టులు అంజలన్నమాట నా అక్క,
గొడ్డులంజలన్నమాట నాయక,
అక్క నీ నోటికెట్ల వచ్చే నా అక్క,
నీ నోటి గట్ల వచ్చే నాయక,
అక్క మా కడుపు వండకున్నా నా అక్క,
మా కడుపు వండకున్న నాయక,
అక్క నీ కడుపు కాచబడ్డావు నా అక్క.
మేము నీ కడుపు కాశపడ్డాము నాయక,
అక్క మా కడుపు వండకున్నా నీ కడుపులో ఒక్క బిడ్డ వండి పుట్టింది అన్నప్పుడు మాకు నలుగురికి ఒక్క బిడ్డ పుట్టకున్నా ఒక్క కొడుకు పుట్టకున్నా మా అక్క ఒక్క బిడ్డ పుట్టింది, మా అక్క బిడ్డ అయితేంది మా బిడ్డ అయితే ఏందని మేము సంబరపడ్డామే నాక్క,
సంబరపడ్డామే నాయక,
సంతోషపడ్డామే నాక్క,
సంతోషపడ్డామే నాయక,
సంబరంబు సట్టు బండాలైపాయనా
సంబరంబు సట్టు బండ పాలాయన,
గొడ్డులంజలన్నమాట నాకు.
గొడ్డులంజలన్నమాట నాయక,
అక్క నీ నోటికి ఎట్లా వచ్చే నాక్క,
నీ నోటి గట్ల వచ్చే నాయక,
నీకు బుద్ధులెవరు చెప్పినారే నాక్క,
నాయక
బుద్ధులెవరు చెప్పినారే నాయక,
జ్ఞానం ఎవరు చెప్పినారే నాక్క,
చెప్పినారే నాయక
జ్ఞానం ఎవరు చెప్పినారే నాయక,
నీకు బుద్ధులు చెప్పినోని ఇల్లు ఇల్లు కూడా
బుద్ధులు చెప్పినోని ఇల్లు ఇల్లు కూడా
భూలోకం పోనీయి నాక్క,
భూలోకమోనియే నాయక,
నీకు జ్ఞానం చెప్పినోని ఇల్లు ఇల్లు కూడా
జ్ఞానం చెప్పినోని ఇల్లు ఇల్లు కూడా
గాడుల కొట్టంబు గాని నాక్క,
రాణి
గాడుల కొట్టము కానీ నాయక్క
అక్క కాదంటే నీ కళ్ళు నేను మొక్కినా
కాదంటే నీ కాలో నేను వచ్చేదా
అక్క మా గర్వ తక్కువ అయినాక
మా గర్వ తక్కువాయే నాయక్క
మేము నీ కాలు మొక్కుతావే నాక్క.
నీ కాలు మొక్కుతానే నాయక్క.
ఓరి భగవంత
భగవంతుడా
ఓరోరి భగవంత భగవంతుడా
భగవంతుడా, అందరాల ఉంటా లేదా ఓ నాయనో,
అందరూ లేదా ఓ నాయనా,
వందరోల వెలగలేదా ఓ నాయనా,
అందరూ వెరగలేదా ఓ నాయనా,
మందంత పూల పూయే వాళ్ళు ఎత్తే
మందంత పూల పూజ వాళ్ళు చేసి
మేము నల్లార పాల పూజ చేసిన
బాల పూజ చేసినావా
నల్లార పాల పూజ చేసినావా,
మందంత సామరేడి పోరేపుతే
మందంత సాంబరేణి పోలేపుతే
ముద్దా విడికాల పోగా లేపినా.
భోగా లేపినావా?
ముద్ద విడిగాల భోగా లేపినావా.
ఓరి భగవంతుడా, మాకు కాలు వేయనోడో కన్ను వేయనోడో ఒక్క కొడుకు ఉంటే, ఏంటిదైనా గుడ్డిదైనా ఒక్క బిడ్డ ఉన్న మాటకు ఉంటే మాకీ బాధ ఉండపోనా.
అరే ఏమిడే తోడు ఉండలాడు దొంగల ఎంతవరకు చూడు చిర్రక వరక తిరిగి ఎంతవరకు మొక్క మీద కొట్టి ఎలి ఎల్లు కలువ ఎలి ఎల్లు కలువ కలవలేని మాడాలవే ఎలి ఎల్లు కలువ. ఏమిటమ్మా ఏమిటమ్మా శనిలారా ఎల్లుమంటా ఉన్నావేమో, ఏమిటమ్మా శనిలారా
రాముడు రామ రామ ఓ రామ రాముడు రామ రామ.
చూడు వందల.